అందరికీ నమస్కారం అండి. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఎప్పుడు అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కష్టాలన్నీ తీరిపోయి కుటుంబము సుఖ సంతోషాలతో తులతూగాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఏ పరిహారాలు చేసినట్లయితే మీ సమస్యలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే చాలు, తప్పకుండా మీలో వచ్చే మార్పును మీరే గమనిస్తారు. నిత్యం కష్టాలతో బాధపడుతుంటే దానికి కారణము ఇంట్లో ఉన్న దరిద్ర దేవత. ఈ దరిద్ర దేవతను ఇంటి నుంచి బయటికి పంపించాలంటే కొన్ని పరిహారాలు చేయాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. స్త్రీలు వారంలో కనీసం మూడు సార్లైనా ఇంట్లో పూజ చేయాలి. ఎవరైతే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. పూజ చేసిన ఫలితంగా మీకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఏదైనా తీరని సమస్యతో చాలా కాలం నుంచి బాధపడుతుంటే ఒక మంగళవారం రోజు ఇంట్లో పూజ చేసి తమలపాకు పైన శ్రీరామ అని రాసి మీ మనసులోని కోరిక దేవుడికి చెప్పుకొని హనుమంతుడి చిత్రపటం దగ్గర ఈ తమలపాకు పెట్టండి. ఇలా చేస్తే మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్య తొందరలో తీరిపోతుంది. ఎంతో కాలం నుంచి డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఒక్కసారి ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఒక గాజు గ్లాసు తీసుకొని దాంట్లో రాళ్ల ఉప్పు వేసి ఇంట్లోని పూజా గదిలో పెట్టాలి. తరువాత ఈ రాళ్ల ఉప్పును ఇంట్లో ఏదైనా మూల పెట్టాలి. రాళ్ల ఉప్పు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇలా ఎప్పుడైతే ఎప్పుడైతే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుందో దాంతో ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వ్యాపారం చేసేవారు వ్యాపారంలో ఎలాంటి నష్టాలు రాకుండా ఉండాలంటే వ్యాపార స్థలంలో లక్ష్మీదేవి చిత్రపటం ఉండేలా చూసుకోవాలి. ప్రతిరోజు అమ్మవారికి ఒక మందార పువ్వు పెట్టి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో వ్యాపారంలో నష్టాలు రాకుండా ధన ప్రవాహం పెరుగుతుంది. ఏ పని చేసినా కలిసి రాకపోతే స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. బయటికి ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు దేవుడి దగ్గర ఉన్న కుంకుమ ధరించి బయటికి వెళ్ళాలి. ఇలా చేస్తే చేపట్టిన పనిలో ఖచ్చితంగా విజయం లభిస్తుంది. అప్పుల బాధతో సతమతమయ్యేవారు సంపాదించిన డబ్బును ముందుగా రాళ్ల ఉప్పు డబ్బాలో పెట్టాలి. తరువాత అందులో నుంచి కొంత డబ్బు తీసుకొని అప్పు తీర్చాలి. ఇలా చేస్తే మీ సంపాదన పెరిగి త్వరలోనే అప్పు తీరిపోతుంది. ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరిల్లైతే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ రోజైతే ఇంట్లో పూజ చేస్తున్నారో ఆ రోజు ఇంట్లో తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం వెయ్యాలి.
ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసినట్లయితే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పసుపు నీటిని చల్లాలి. ఇలా చేస్తే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఉత్తర దిక్కుని కుబేరుని దిక్కుగా పరిగణిస్తారు. డబ్బుని ఎప్పుడూ ఉత్తర దిశలో ఉంచాలి. డబ్బుని ఉత్తర దిశలో పెట్టడం వలన ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. మీరు సంపాదించిన సంపద రెట్టింపు అవ్వాలంటే ఒక రూపాయి నాణ్యాన్ని పూజలో పెట్టాలి. పూజ పూర్తయిన తరువాత ఒక చిన్న ఎర్రటి వస్త్రంలో ఈ రూపాయి నాణ్యాన్ని చుట్టి దాన్ని పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ సంపద తప్పకుండా పెరుగుతుంది. డబ్బుకి కొరత లేకుండా ఉండాలంటే పూజాగదిలో ఎప్పుడూ యాలకులు ఉండేలా చూసుకోవాలి. యాలకులు ఇంట్లోకి ధనాన్ని ఆకర్షించేలా చేస్తాయి. దాంతో మీకు డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. ఆర్థిక సమస్యలు తీరిపోవాలంటే ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి అమ్మవారికి ఒక మందార పువ్వు సమర్పించి దీపం వెలిగించి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. తులసి కోట ముందు దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శనివారం కానీ మంగళవారం కానీ రావి చెట్టుకి పాలు, నీరు, బెల్లం సమర్పించాలి. ఈ విధంగా చేయటం వలన గ్రహాల అనుకూలతతో పాటు దైవానుగ్రహం కూడా లభిస్తుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎదురయ్యే అనేక అడ్డంకులను అధిగమించవచ్చు. ఎవరైతే రావి చెట్టుకి నీటిని సమర్పిస్తారో వారికి శనిదేవుడు వెంటాడడని బ్రహ్మపురాణంలో చెప్పబడి ఉంది. శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి స్వయంగా ఇంట్లో ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందో అప్పుడు ఆ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. చాలామంది పూజ చేశాక నైవేద్యం పెట్టరు. కానీ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. కనీసం చిన్న బెల్లం ముక్క కానీ పటిక బెల్లం కానీ నైవేద్యంగా పెట్టాలి. చాలామంది గుడి నుంచి ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు గనక చేసి చూసినట్లయితే తప్పకుండా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టిన వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.